సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెను నిర్వీర్యం చేయాలి, ఈ సమ్మెను ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వకూడదని చెప్పేసి పాలక పక్షమైనటువంటి బీజేపీ కానీ అటు ఇతర పక్షాలు దీన్ని ఎంత ప్రయత్నం చేసినప్పుడు కూడా కార్మిక వర్గం అంతా కూడా చైతన్యంతో ఈరోజు ఈ సమ్మెను జయప్రదం చేశాయి. చేయడమే కాకుండా తమ తాలూకా డిమాండ్ల సాధన కోసం ఎంతవరకైనా పోరాటానికి సిద్ధం అని చెప్పేసి బీజేపీకి గవర్నమెంట్ మోడీ సర్కార్కి ఈరోజు సవాలు విసిరినటువంటి పరిస్థితి ఉంది. కార్మిక వర్గం అంతా కూడాను రేపు రాబోయే కాలంలో కార్మిక వర్గ పక్షాన కనుక నిలబడకుండా కార్పొరేట్ సంస్థలకి ఒత్తాసు పలుకుతానని చెప్పేసి మోడీ అంటే మాత్రం ఈ దేశ కార్మిక వర్గం చూస్తూ ఊరుకునే సమస్య లేదు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు అత్యధికంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పంటే ఇవ్వకుండాను దాని మీద కమిటీ వేసామని చెప్పేసి నేను దత్తాత్రేయ గారు చెప్తా ఉన్నారు. ఈ కమిటీలు జాంతానాయి. ఈ రోజు ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అంతవరకు కూడా కార్మికులందరూ కూడా ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తాం. అదే రకంగా కార్మికులందరికీ కూడా కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా 15,000 రూపాయలు డిఏతో కూడినటువంటి వేతనం ఇవ్వాలని చెప్పేసి, రెండవది ఈరోజు ప్రధానంగా దేశానికి పట్టుకొమ్మగా ఉన్నటువంటి ఈ పబ్లిక్ సెక్టర్ ఏవైతే ఉన్నాయో పబ్లిక్ సెక్టర్ నీరుగార్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ నీరుగార్చే ప్రయత్నం చేస్తే మాత్రం ఈరోజు A.I.T.U.C కానీ ఇతర సంఘాలు కానీ చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. పబ్లిక్ సెక్టర్ని ఖచ్చితంగా మా ప్రాణాలు ప్రణంగా పెట్టైనా సరే పబ్లిక్ సెక్టర్ని కాపాడుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. రెండవది ఈరోజు అనార్గనైజ్ సెక్టర్ కార్మికులు ఈరోజు ఉన్నారు. వాళ్ళకి ఉపాధి లేదు, వాళ్ళకి కనీసం ఏ చట్టపరమైన సౌకర్యం లేదు. ఈరోజు ఫుట్పాత్ హాకర్స్ అవనివ్వండి, ఆటో కార్మికులు అవనివ్వండి, మోటార్ ఫీల్డ్లో పనిచేస్తున్న కార్మికులు అవనివ్వండి, ఏ ఒక్కరికి కూడా ఈరోజు అనార్గనైజ్ సెక్టర్ ఏ కార్మికుడికి కూడా ఏ రైతు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఉపాధి కలగాలి. అనార్గనైజ్ సెక్టర్లో పనిచేస్తున్న కార్మికులు, స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈఎస్ఐ, పిఎఫ్ కానీ ఇటువంటి సౌకర్యాలన్నీ కల్పించాలి. వాళ్ళకి పని భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. అదేవిధంగా మోటార్ వెహికల్ యాక్ట్ని వెంటనే వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.